అందరికీ నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. అన్న గుడ్ మార్నింగ్ అన్న, నా యోడు ఫ్యామిలీ అందరి గుడ్ మార్నింగ్. ఏ సదన్నా లేచిరా? టీలు టిఫిన్లు అయినా మనమైతే లేచినాం, టీ తాగినాం, ఇంకా టిఫిన్ అయితే చేయలే. బట్ వీడియోలోకి పోతాం, లేట్ చేయకుండా. స్క్రీన్ మీద చూడవచ్చు, Telangana state, Suryapet district, Suryapet local, అంటే మా సూర్యాపేట నుండే అన్న. మనకు WagonR LXI model 2008, 2028 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, manual window, AC working ఉంది. Total company paint, 100% non accident car, 1 lakh kilometers reading తిరిగింది. సెకండ్ ఓనర్ కార్ అంటున్నారు. టైర్స్ వచ్చేసి 80% టైర్స్ ఉన్నాయి, ఓ సారీ, 90% టైర్స్ ఉన్నాయి. బట్ పోతే లోపల సోనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, పెట్రోల్ ప్లస్ ఎల్పిజి అప్రూవల్. But పోతే 2008, 2028 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, వన్ ఇయర్ ఇన్సూరెన్స్ ఉంది. ఓకేనా? ఇంజన్ గుడ్ కండిషన్ అంటున్నారు. దీని ప్రైస్ 125, ఫైనల్గా 115 అన్నారు. మనమైతే 1,13,500లో స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. డన్. 1,13,500లో తగ్గింపు ఉంది. తగ్గింపు అన్నది మీరు కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్లీ బండి ట్రయల్ వేసుకొని, ఇంజన్ చెక్ చేసుకోండి, బాడీ చెక్ చేసుకోండి, సస్పెన్షన్ ఇవన్నీ కంప్లీట్ చెక్ చేసుకుని అప్పుడు మీరు ఇంకేమైనా ఉంటే ఫైనల్ చేసుకోండి. కార్ అయితే Maruti WagonR LXI petrol plus LPG approval, 2008, 2028 వరకు ఉంది. వన్ ఇయర్ ఇన్సూరెన్స్ ఉంది, సోనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది. ఓకేనా? 90% టైర్స్ ఉన్నాయి. టోటల్ గుడ్ కండిషన్ అంటున్నారు. ఏదేమన్నా కార్ని కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది, పెట్రోల్ ప్లస్ ఎల్పిజి ఉంది. పెట్రోల్ మీద 17+ మైలేజ్ వస్తుంది అంటున్నారు. చూడండి, కార్ దగ్గరికి వెళ్ళి మొత్తం చెక్ చేసి చూసి తీసేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్కి పిక్స్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపాయలు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓనర్ నెంబర్ పెడతా. మీరు కార్ కొనే వరకు ఛానల్ పెట్టి ప్రతి ఒక్క కార్ ఓనర్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. ఓకేనా? వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇంకా డీటెయిల్ కూడా చెప్తా ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్ ఏమైనా అయితే.
Maruti WagonR LXI model 2008, 2028 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, manual window, AC working ఉంది. Company paint, non accident, second owner car అన్న. 1 ల్యాక్ కిలోమీటర్స్ రీడింగ్ తిరిగింది. ఓకేనా? బట్ పోతే పెట్రోల్ ప్లస్ ఎల్పిజి అప్రూవల్ ఉంది. 2008, 2028 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. వన్ ఇయర్ ఇన్సూరెన్స్ ఉంది. 90% టైర్స్ ఉన్నాయి. లోపల సోనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, ఏసీ వర్కింగ్ ఉంది. ఓకేనా? దీని ప్రైస్ 125, ఫైనల్గా 1,15,000 చెప్పారు. మనమైతే 1,13,500 పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం, ఓకే అన్నారు. 1,13,500లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్ అంటున్నారు. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి నచ్చితే తీసేసుకోండి. 2028 seventh month వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, 1 ఇయర్ ఇన్సూరెన్స్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, సోనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఏసీ వర్కింగ్ ఉంది. ఓకేనా? కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్ అంటున్నారు. పెట్రోల్ ప్లస్ ఎల్పిజి రెండు ఉన్నాయి. కార్ అయితే ఇది సూర్యాపేట్ లొకేషన్. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి నచ్చితేనే తీసేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదన్న. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి 4 లేదా 5 వీడియోలు పెడుతూనే ఉంటాం. లో బడ్జెట్లో, మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అందరు కార్లు తిరగడం కోసం లో బడ్జెట్ కార్లకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాం. ఓకేనా? కార్ అయితే ఇది లొకేషన్ సూర్యాపేట్ లోకల్. ఏదేమన్నా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి తీసేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదన్న. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇంకేసన్నా మన కారు కూడా ఏమన్నా ఉంటే చాలా మంది ఆర్సీ వ్యాలిడ్ అయిపోయినా అలాగే పక్క పెట్టిస్తున్నారు. కాబట్టి మన ఛానల్లో పెడితే మన ఛానల్లో మన సబ్స్క్రైబర్స్, వ్యూవర్స్ వచ్చి మీకు మార్కెట్ ప్రకారం తీసేసుకుంటారు. పార్కింగ్ ప్లేస్ లేకుండా కూడా చాలా మంది పక్క పడేస్తున్నారు. కాబట్టి మన ఛానల్లో పెట్టండి. ఒక్క 1 or 2 డేస్లో కార్ సేల్ అయిపోతుంది. ఓకేనా? కార్ అయితే ఏదన్నా WagonR LXI 2008, 2028 వరకు ఉంది. పెట్రోల్ ప్లస్ ఎల్పిజి రెండు అప్రూవల్ ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదన్న. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి 4 లేదా 5 వీడియోలు పెడుతూనే ఉంటా. ఓకేనా? ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్. ఏమైనా good morning, good morning, good morning.